ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. చిన్నప్పటి నుంచి రామలింగం వట్టి చిలిపివాడు. ప్రతి వాళ్ళకి పేర్లు పెట్టేవాడు. అతనికి నదురు బెదురు ఏ కోసైనా ఉండేది కాదు. తనకు నచ్చని దాన్ని వెక్కిరించడంలో మొనగాడు. ఒకరోజు రామలింగం వీధిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఒక యోగి ఆ దారిలో పోతూ అతన్ని చూశాడు. రామలింగం రూపురేఖల్లోనూ అతని మాటల్లోనూ యోగికి తెలివితేటలు కనిపించాయి. వెంటనే ఆయన రామలింగాన్ని దగ్గరకు పిలిచి శక్తి మంత్రం ఉపదేశించి ఇలా చెప్పాడు. నాయనా, ఈ మంత్రం వెయ్యిసార్లు కాళికాదేవి గుడిలో జపిస్తే దేవి నీకు ప్రత్యక్షమవుతుంది. వెయ్యి తలలతో కనిపిస్తుంది. నీవు భయపడకూడదే. అప్పుడు దేవి నిన్ను మెచ్చి నువ్వు కోరుకున్న వరం ఇస్తుంది అని చెప్పి యోగి వెళ్ళిపోయాడు. ఒక మంచి రోజు వచ్చిందాకా ఆగి ఆనాటి అర్ధరాత్రి పూట రామలింగం ఒంటరిగా కాళికాదేవి గుడికి వెళ్ళి యోగి చెప్పిన మంత్రం వెయ్యిసార్లు జపించాడు. కాళికాదేవి వెంటనే వెయ్యి తలలతో ప్రత్యక్షమైంది. రామలింగం భయపడలేదు. అతనికి ఏం తోచిందో ఏమో పక్కున నవ్వాడు. దేవి రామలింగాన్ని ఎందుకు నవ్వుతున్నావబ్బాయ్ అని అడిగింది. మీరు కోపగించుకోనంటే మనవి చేసుకుంటాను అన్నాడు జంకు బొంకు లేకుండా రామలింగం. దేవి సరేనంది. రామలింగం అప్పుడు చెప్పాడు, అమ్మా, మాకు ఒకటే ముక్కు, కానీ రెండు చేతులున్నాయి. ఎప్పుడన్నా జలుబు చేస్తే ఈ ఒక ముక్కు చీదుకోవడానికే రెండు చేతులు చాలడం లేదు. ఇక మీకా వెయ్యి తలలు. కర్మం జాలక జలుబు చేస్తే ఆ వెయ్యి ముక్కులు చీదుకోవడానికి ఈ రెండు చేతులు ఎలా చాలతాయా అని నవ్వొచ్చింది అన్నాడు. దేవి కూడా అతని మాటలకు నవ్వి, నాయనా, నన్ను చూసే నవ్విన వాడివి ఇక నువ్వు ఎవరిని చూసి నవ్వవు గనక నీవు తప్పకుండా వికటకవి అవుతావు అంది. రామలింగం నమస్కరించి, తల్లి, ఎటు తిప్పి చదివినా చెడని మాట వరంగా ఇచ్చావు, ఇంతకంటే నాకేం కావాలి అన్నాడు. కాళిక అతని తెలివితేటలను మెచ్చుకుంది. వికటకవి అనే మాట ఎటు తిప్పి చదివినా మారేదేముంది? దేవి సంతోషించి మరొక వరం కూడా అతనికి ఇచ్చింది. నీవు రాజాస్థానంలో విదూషకుడు అవుతావు, అంతేకాదు నీలాగా పద్యం కూర్చడం మరొకరికి చేతకాదు అని ఆశీర్వదించింది. శ్రీమాత్రే నమః.